Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నా జ్యువలరీ కలెక్షన్ మీకు చూపించబోతున్నాను, చూసేయండి. నేనైతే మీషోలో ఈ ఇయర్ రింగ్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. సో ఇప్పుడు చాలామంది మీషోలో ఆర్డర్ చేస్తున్నారు కదా, సో ఎలా ఉంటుందో అని చెప్పేసి నేనైతే ఆర్డర్ పెట్టుకున్నాను. నాకైతే ఫోర్ డేస్లో డెలివరీ అయిందండి. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చాయండి ఈ బుట్టాలు. సో తర్వాత నేను కొన్ని మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను నల్లపూసల దండలు. సో చూసేయండి కలెక్షన్. తర్వాత లాంగ్ హారం పెట్టానండి. ఇందులో లాంగ్ హారాలండి ఇవన్నీ. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ ఇయర్ రింగ్స్ అండి. ఇందులో కొన్ని మీషోలో ఆర్డర్ పెట్టాను. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. ఇవైతే కొన్ని ఇంటి దగ్గర ఒక అక్క సేల్ చేస్తుంది అన్నమాట. సో ఆమె దగ్గర నేను పర్చేజ్ చేశాను. చాలా బాగుంటాయి. ఎవరైనా గోదావరిఖనిలో ఉన్న వాళ్ళు ఇట్లాంటి డిజైనర్స్ కావాలి అని అనుకుంటే మెసేజ్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. సో ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.